లైబ్రరీయన్ శ్రీనివాస్ గారు, ఇంకా వేదికను అలంకరించిన ఇక్కడికి వచ్చిన ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా రోజుల తర్వాత ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజీలోకి వచ్చి మీతో మాట్లాడడానికి అవకాశం ఈరోజు కలగడం జరిగింది. అంతకుముందు కాలేజీ మనం పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజీని తీసుకొని వచ్చి బేతంచెర్లలో ఆ రోజు సిమెంట్ నగర్లో స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది కాలేజీ, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఉంచాలన్నా వద్దనే ఆలోచనలో ఉన్నప్పుడు మనం బేతంచెర్లలో ఒక ప్రైవేట్ కాలేజీ పెట్టాలనుకునే పరిస్థితిలో ఆనాడు ఉన్న ఎండి గారు సుబ్బారావు గారు ఆయనతో మాట్లాడితే ఆయన ఇమ్మీడియట్గా మన కాలేజీ ఇచ్చినందుకు సుబ్బారావు గారికి కూడా ఆయన ఆయన ఎక్కడ ఆయన చనిపో అంటే స్వర్గస్థులై ఉన్నారు. ఆయన కూడా ఖచ్చితంగా మనం ఈ కాలేజీ పాణ్యం సిమెంట్ కాలేజీ మనకి ఇచ్చినందుకు, ఈ బేతంచెర్లకి ఇచ్చినందుకు కూడా ఆయనకు మనం ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు అధికారులు అందరూ కూడా ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజీ మనం ఇక్కడికి బేతంచెర్లలో తీసుకురావడానికి మనకు సరస్వతి విద్యా మందిర్ వాళ్ళు కూడా కొద్ది రోజులు మనం అక్కడ కాలేజీ జరపడం జరిగింది. తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారితో మాట్లాడి మనం శేషారెడ్డి హై స్కూల్లో కూడా ఒక సంవత్సరం మనం దగ్గర దగ్గర అక్కడ కూడా కాలేజీ మనం నడపడం, తర్వాత ఇక్కడ మనం కాలేజీ ఏర్పాటు చే మళ్ళా ఇక్కడనంతా చేసి మళ్ళా చేయడం జరిగింది. ఇంకా ఈసారి మనం ఎయిడెడ్ కాలేజీ ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే ఎయిడెడ్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ అంటే అందరు కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలనే ఉద్దేశంతోనే మనం కూడా ఎయిడెడ్ కాలేజీని మనం గవర్నమెంట్కు అంటే పోస్టులన్నీ కూడా గవర్నమెంట్కి ఇచ్చి కాలేజీని మాత్రం ఒకటి మనం ఉంచుకోవడం జరిగింది. ఈరోజు కాలేజీలో మనం దగ్గర దగ్గర బేతంచెర్లలో తొంభై ఆరు నుంచి ఈరోజు వరకు అంటే పంతొమ్మిది సంవత్సరాలు ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఈరోజు ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజ్ మనం బేతంచెర్లలో మనం జరుపుకోవడం జరుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఇందులో పనిచేసిన లెక్చరర్స్ను స్టాఫ్ను అందరినీ కూడా ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఎంతో శ్రద్ధతో కాలేజీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కాలేజీకి ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్స్ రాకుండా మనకు ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలేజీ రన్ చేసిన అంతకుముందు వాళ్ళందరినీ కూడా లెక్చరర్స్ను స్టాఫ్ని అందరినీ కూడా ఈ సభాముఖంగా వారిని అందరినీ కూడా నేను అభినందించడం జరుగుతుంది. ముఖ్యంగా మన శంకర్ నాయక్ గారు మన ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని ఖచ్చితంగా ఈ సభాముఖంగా ఆయన అభి అభినందించాల్సిన అవసరం ఉంది.
ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఈరోజు మన కాలేజీకి వచ్చి ఈ కాలేజీ చూసి పదివేల రూపాయలు ఆయన డొనేషన్ ఇవ్వడం అంటే మాత్రం ఖచ్చితంగా ఆయనని సభాముఖంగా అభినందిస్తూ, దాంతోపాటు ఎగ్జామ్ సెంటర్ కూడా ఇస్తామని చెప్పినందుకు కూడా ఖచ్చితంగా ఈ సభాముఖంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మొదటి నుంచి కూడా మనం కాలేజీ డిసిప్లిన్లో మనం ఖచ్చితంగా పిల్లలు చదవాలనేదే మన ఉద్దేశం. నేను ముఖ్యంగా ఈడ ఉండే పిల్లలందరినీ కూడా కోరేది ఒకటే, మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులకు, కాలేజీకి, మాకందరు కూడా మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు అన్నిటికంటే ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది మూడు విషయాలు మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మీరు మర్చిపోవడానికి వీల్లేదు. రెండవది, మీకు చదువు చెప్పిన గురువులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. దాంతోపాటు పెద్దలను మీరు ఖచ్చితంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇవి మూడు మీరు అలవర్చుకుంటే తప్ప మీరు జీవితంలో పైకి రాణించగలగాలంటే మాత్రం జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఖచ్చితంగా మీరు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, చదువుకునే వాళ్ళందరూ కూడా ఏదో కొంతమంది తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు తప్ప చాలా వరకు పెళ్ళి అయిన తర్వాత మొత్తం తల్లిదండ్రులను బయటకు పంపించే సంస్కృతి మనం ఈరోజు చూడగలుగుతున్నాం. అటువంటి సంస్కృతి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఉండకుండా ఉండాలని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఖచ్చితంగా ఈరోజు చాలా మంది కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, వాళ్ళ పెళ్ళైన అత్తగారిని బయటకు పంపిస్తే రేపొద్దున వాళ్ళ కొడుకు కో-, కోడలు కూడా రేపొద్దున వాళ్ళకి ఇదే పరిస్థితి. ఈరోజు మీ అత్తగారికి ఏ విధంగా చేస్తారో రేపొద్దున రాబోయే పరిస్థితులు కూడా మీ కోడళ్ళు కూడా మిమ్మల్ని అదే విధంగా చేస్తారన్నది మాత్రం మనం ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. అందుకే ఖచ్చితంగా మనం తల్లిదండ్రులను అందరినీ కూడా, పెద్దలందరినీ కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మీరు ఇంకా ఈ కాలేజీకి సంబంధించిన వరకు మనం ఏం చేయడానికైనా కూడా మనం చాలా వరకు ఈ కాలేజీకి సంబంధించిన వరకు వచ్చి ప్రిన్సిపాల్ గారు, సార్ మనకు ఆ రేకులు ఉంటే మనకి ఇబ్బంది అయిపోతుంది, ఖచ్చితంగా స్లాబ్ వేపియాలంటే మీరు చేయండి, ఎంత కాస్ట్ అయితే ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు. పిల్లలకు మనం, మనం మొదటి నుంచి కూడా పాండ్యం సిమెంట్స్ మన చేతుల్లోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. మీరు పిల్లలకు బాగా చదువు చెప్పండి. మనం ఇంకా పిల్లలను కూడా స్ట్రెంగ్త్ కూడా మీరు పెంచుకోండి, దానివల్ల కాలేజీ కూడా మనకు మంచి పేరు వస్తుంది. మీరు ఇంకా మీరు అవసరం అనుకుంటే గ్రామాలకు పోయి పిల్లలను మీరే వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి మీరు కాలేజీలో చేర్చుకోవడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయించుకుంటే మనం కాలేజీ కూడా మంచి స్ట్రెంగ్త్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పని చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు మిమ్మల్ని అందరినీ కూడా, పిల్లలందరినీ కూడా కూడా మీరు బాగా చదివి మాకు ఈ కాలేజీకి మాకందరికీ కూడా మా మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, నాకంటే ముందు మాట్లాడుతూ మా ప్రిన్సిపాల్ వేణుగోపాల్ గారు చెప్పడం జరిగింది. మన ఈయన నాగభూషణ్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ కాలేజీ కోసం వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసేందుకు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలేజ్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకందరూ కూడా ఈ సభాముఖంగా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొత్తం చదువు అనేది మనిషికి చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు పిల్లలందరూ కూడా కష్టపడి చదవాలని కోరుకుంటూ మీరు ఈరోజు ఈ కాలేజీ పునఃప్రారంభం కావడం ఒక విధంగా మన కాలేజీ పాండ్యం సిమెంట్స్కు అంటే పిల్లలకు మంచి చదువు చెప్పడానికి మంచి అకామిడేషన్ ఉండే విధంగా ఉండడం మాత్రం ఖచ్చితంగా. అందుకు ఒకవేళ ఫైనాన్షియల్గా మేము సపోర్ట్ చేసినా దీన్ని ఎమ్మడివడి చేపించిన భూపాలను మాత్రం బాలకృష్ణ వాళ్ళిద్దరిని ఖచ్చితంగా మమ్మల్ని అంటే వాళ్ళు డబ్బుల కోసం వచ్చి మా దగ్గర మల్లయ్య కూడా మళ్ళీ ఒక కొద్దిగా టైం అవుతుందబ్బా ఉండండి మళ్ళీ రాపోండి అంటే మాత్రం పాపం వచ్చి కూడా ఏం తీసుకోకుండా మూడు నాలుగు సార్లు వచ్చి డబ్బులు తీసుకొని ఇదంతా కంప్లీట్ చేసిన వాళ్ళందరి పేషెన్స్ కూడా వారిని కూడా ఈ సభాముఖంగా అభినందిస్తూ, ఇంకా మన ప్రిన్సిపాల్ గారు వేణుగోపాల్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇంకా ఎయిడెడ్ కాలేజీ మన చేతుల నుంచి పోయిన తర్వాత గవర్నమెంట్కు పోవాల్సిన పరిస్థితి రావడం, లేకుంటే మాత్రం మనం పాండ్యం సిమెంట్స్ ఆయన రిటైర్డ్ అయిపోయేంత వరకు కూడా ఎయిడెడ్ కాలేజీ మన చేతిలో ఉంటే మాత్రం ఉండేవారు. కానీ గవర్నమెంట్ తీసుకోవడం దానివల్ల గవర్నమెంట్కు పంపించాల్సి వచ్చింది. కానీ ఎక్కడున్నా కూడా ఈ కాలేజీ అభివృద్ధి కోసం ఈ విధంగా అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్న వేణుగోపాల్ గారిని, అదేవిధంగా శంకర్ నాయక్ గారిని, ఇంకా ఇక్కడ ఉన్న వేదిక అందరినీ కూడా మరొకసారి వారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ బాగా చదివి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా కళాశాలలో నిరంతరం కూడా ఒక కన్నుతో కళాశాలంతా కూడా పర్యవేక్షిస్తూ పోతూ వస్తూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా సమాధానాలు చెప్తూ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి అలాంటి కరస్పాండెంట్ గారి యొక్క నేతృత్వం నుంచి బయటికి పోయినామనేటువంటి కించిత్తు బాధ మనసులో ఉన్నప్పటికీ కూడా నిరంతరం కూడా మేము మాత్రం మాకు ఇప్పటికీ కూడా ఒక పేరు ఏంటయ్యా అంటే నన్ను అందరూ అంటుంటారు బేతంచెర్ల స్వామి అంటారు, కానీ నేను ఎక్కడ దేవరకొండలో పనిచేస్తున్న స్వామిని ఎవ్వరు అనరు. కాబట్టి అలాంటి పేరు చిరస్థాయిగా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మా ఫిజికల్ డైరెక్టరు మరి లైబ్రరీ కూడా అంటున్నారు, వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులు బేతంచెర్ల స్టాఫ్ అయ్యా, వీళ్ళు వీళ్ళని తట్టుకోవద్దు రెడ్డి సార్ గారు. ఆయన వల్లనే మేమంతా కూడా సొసైటీలో ప్రతి పనిని కూడా ఎక్కడ కూడా ఏ విధంగా కూడా మేము ఇబ్బంది పడకుండా సునాయాసంగా ఆవు దూడ యొక్క గిట్టని ఎంత సులభంగా మనం దాటగలమో అంత సులభంగా అనితర సాధ్యమైనటువంటి కష్టాలన్నింటినీ కూడా జయించుకొని బయటకు వచ్చాం. కాబట్టి సార్ నిజంగా మాకు ఈరోజు ఇంత పేరు వచ్చిందంటే మా వెనకలు ఉన్నటువంటి మీ యొక్క అభయహస్తము, మీ యొక్క అండదండలు. కాబట్టి ఇలాంటి అండదండలు మాకు నిరంతరం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇది అత్యాశ కాకపోయినా ఆశిస్తూ మీరు ఎప్పుడు కూడా మాకు తోడు నీడగా ఉండాలని చెప్పేసి భవిష్యత్తులో బేతంచెర్లలో కళాశాలలో జూనియర్ కళాశాలే కాదు డిగ్రీ కళాశాల కూడా వారికి ఏదో విధంగా డిగ్రీ కళాశాల కూడా మన ప్రాంగణంలో తెప్పించి పిల్లలకందరూ కూడా ఉన్నతమైనటువంటి విద్యను అందించడానికి మీరు మీ వంతు కృషి చేస్తూ ఉన్నారు. అది త్వరలో సత్ఫలితాన్ని ఇస్తుందని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం సార్. ఇక్కడ నిజానికి మేము బయటికి పోవడం అనేటువంటిది ఒక రకంగా బాధ అయినా పదహైదు మందికి ఉపాధి వచ్చింది. పదహైదు మంది లెక్చరర్స్కు సార్ మళ్ళీ మిగతా కాలేజీల్లో ఏడే ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్లో సెవెంటీ పర్సెంట్ స్టాఫ్ మన కాలేజీ ఓల్డ్ స్టూడెంట్సే, సెవెంటీ పర్సెంట్ స్టాఫ్ ఓల్డ్ స్టూడెంట్సే, సెవెంటీ పర్సెంట్ స్టాఫ్ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు కూడా మన కాలేజీ ఓల్డ్ స్టూడెంట్సే. చూడండి, సార్కు కుడి పక్క ఎడం పక్క ఉన్నటువంటి నలుగురిట్లో ముగ్గురు మన కాలేజీ స్టూడెంట్సే. కాబట్టి ఇంతకంటే పాండ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజ్ యొక్క ఘనత ఎంతని చెప్పగలము. కాబట్టి మనమందరం కూడా కాకపోతే సారు పట్ల కృతజ్ఞతగా విధేయతతో ఉండి ఫలాని పాండ్యం సిమెంట్ జూనియర్ కళాశాలలో పనిచేసిన లెక్చరర్స్ కానీ చదువుకున్న స్టూడెంట్స్ కానీ తప్పుడు పనులు చేసినారనేటువంటి చెడ్డ పేరు ఆయనకు తీసుకురాకుండా ఉంటే అదే మనం ఆయనకి ఇచ్చేటువంటి గొప్ప రివాజ్ అని చెప్పేసి నేను సభాముఖంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను.